గుత్తి వంకాయ ఫ్రై ఎప్పుడు చేసినట్టు కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తినే కొద్దీ తింటూనే ఉంటారండి, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ ఫ్రై కలుపుకొని తింటే అబ్బబ్బా, నేను మాటల్లో చెప్పడం కాదండి. మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా గుత్తి వంకాయ ఫ్రై కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోని 2 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీల్ని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలాగే ధనియాలు తీసుకోవాలి. ధనియాలు కూడా ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక 1 టీ స్పూన్. ఇప్పుడు లైట్గా ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఎండు కొబ్బరి కోరు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ముక్కలున్నా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఎండు కొబ్బరి కోరు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి తొక్క తీసుకొని తీసుకోవాలి. రెడ్ చిల్లీస్ ఒక 6-7 తీసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఈ లోపల మనం వంకాయల్ని కట్ చేసేసుకుందాం. వంకాయలు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నీళ్లు పోసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే మనం వంకాయలు కట్ చేసుకుని నీటిలో వేసుకుంటాం కదండి, అవి నలబడకుండా ఉంటుందన్నమాట. సో వంకాయలు నార్మల్గా మనం గుత్తి వంకాయలకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే 4 ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. మరీ డీప్గా కట్ చేసుకోకండి. అండ్ కట్ చేసినప్పుడు వంకాయ లోపల చూసుకోండి పుచ్చుందో లేదా అనేది. డీప్గా కట్ చేసుకున్నాం అనుకోండి, వంకాయలు ఫ్రై చేసినప్పుడు ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. సో ఇలా కట్ చేసుకుని నీటిలో వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా మసాలా, చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులోనే మీరు ఒక 1.5 టేబుల్ స్పూన్ మీరు కారం వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే ఉప్పు ఒక 1 టీ స్పూన్. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ వేసిన వల్ల ఏమవుతుందంటే వంకాయ లోపల స్టఫ్ పెడతాం కదండి, అది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ వేసిన వల్ల వంకాయలకి పట్టు ఉంటుంది మసాలా అంతా. అందుకే ఈ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయలన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్ అంతా ఈ వంకాయలకి బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యన మూత ఓపెన్ చేసుకొని మీరు కలుపుతూ ఉండాలి. ఇలా వంకాయలు మెత్తబడిపోవాలన్నమాట. మరీ ఎక్కువగా అంటే ఓవర్ మెత్తబడిపోకూడదు. మీరు వీడియోలో చూసినట్టు మెత్తగా ఉంటే సరిపోతుంది. అంటే వంకాయలు విడిపోకూడదు అనమాట. ఇలా వంకాయ వంకాయలా ఉండాలి. సో ఇప్పుడు ఈ వంకాయలన్నీ తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అలా ఉన్నాయండి. ఇప్పుడు వంకాయలు చల్లబడిన తర్వాత మనం మసాలా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ మసాలా అంతా ఈ వంకాయల్లో స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. బాగా స్టఫ్ చేసుకొని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన వల్ల ఏమవుతుందంటే స్టఫ్ అంతా బయటికి రాకుండా ఉంటుంది, వంకాయలకి బాగా ఫిట్ అయిపోతుంది అనమాట. సో ఇలాగే మీరు అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అండ్ మీకు మసాలా కూడా మిగులుతుందండి, ఆ మసాలా మనకి యూజ్ అవుతుంది. సో ఏం వేస్ట్ అవ్వదనమాట. సో ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఇంకా నేను ఆయిల్ వేసుకోలేదు. సపోజ్ మీకు ప్యాన్లో ఆయిల్ లేకపోతే ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వంకాయలు మనం స్టఫ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయలు అండ్ మిగిలిపోయిన మసాలా వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని తీసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదనమాట. 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అంతేనండి, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ మసాలా ఫ్రై. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, వారే వా అంటారు, అంత నచ్చుతుంది మీకు. వేడి వేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ ఫ్రై కలుపుకొని తింటే సూపర్ అండి. ట్రై చేయండి ఒక్కసారి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.